ఏదైతే ఉందో ఆధార్ బేస్డ్ అటెండెన్స్ విధానాన్ని ఎమ్మటే రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెగ్యులర్ కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరూ కూడా కదిలి రావడం జరిగింది. ఏదైతే ఉందో మనకు అందరం కూడా ఫీల్డ్లో పనిచేసేటటువంటి ఉద్యోగులం, ఫీల్డ్లో పనిచేసేటటువంటి ఉద్యోగులము అవసరం వస్తే 7 గంటలకే పోయి మన యొక్క బెనిఫిషరీస్ ఎక్కడైతే ఉంటారో వాళ్ళని పొద్దుగాల ఊర్లలోకి పోయి కలిసి వాళ్లకు మనం వ్యాక్సిన్ చేయాల్సిన పని కానీ, వాళ్ళకి సర్వీస్ ఇచ్చేయాల్సిన పని కానీ, ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి పనులు ఉంటాయి. కానీ ఇవన్నీ కాదని చెప్పేసి ఈరోజు మనలందరినీ కూడా ఆధార్ బేస్డ్ ఆఫీస్ డ్యూటీ చేసినట్టుగా మనలందరినీ కూడా 9 గంటలకు వచ్చేసి మనకు అటెండెన్స్ ఇవ్వమంటే మనకు సాధ్యం ఎలా అవుతుంది అని చెప్పేసి మనం అందరం ఆలోచించాల్సినటువంటి విషయం. కాబట్టి ఆఫీస్ టైంలో మనకు వర్తించవు. మనకు అవసరం వస్తే ఉదయం 7 గంటలకే పోతాం, సాయంత్రం 7 గంటలకు కూడా పనిచేసేటటువంటి కొలువులు మన అందరి కూడా. కాబట్టి ఎమ్మటే గవర్నమెంట్ ఈ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీల్డ్ స్టాఫ్ అందరం కూడా ముక్త కంఠంతో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే అయ్యా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలోకి రాకముందు మా అందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తా అని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. మరి ఇప్పటి వరకు కూడా 2 సంవత్సరాలు కావస్తుంది, ఇంతవరకు ఏ ఒక్కరిని కూడా రెగ్యులర్ చేసినటువంటి పాపాన మన గవర్నమెంట్ పోలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. ముఖ్యంగా ఏఎన్ఎంస్, సెకండ్ ఏఎన్ఎంస్ అందరు కూడా, మరి EC ANMs, HRD ANMs, urban health సెంటర్లో పనిచేసేటువంటి ఏఎన్ఎంలు అందరూ కూడా కనీస వేతనంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు రెగ్యులర్ ఎంప్లాయీస్లకు పిఆర్సీ ఇచ్చినట్లయితే కనీసం ఆ పిఆర్సీ సందర్భంగానైనా వాళ్లకు పోయినసారి 30% వచ్చింది, ఈసారి ఆ 30% కాదు, రెగ్యులర్ ఉద్యోగులతో పాటుగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి కూడా మేము అందరం కోట్లాడుతూ ఉన్నాం. గత పిఆర్సీ కమిషనర్కి కూడా సిఐటియుగా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. మాకు అన్నీ కూడా అవసరం లేదు, high court supreme court judgement ఏదైతే ఉన్నదో అందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. రెగ్యులర్ ఎంప్లాయీస్ యొక్క వేతనం ఏదైతే ఉందో, కాకపోతే మాకు ఇంక్రిమెంట్లు రాకపోవచ్చు కాక, అలవెన్స్లు రాకపోవచ్చు కాక, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి సాక్షాత్తు దేశ అత్యున్నత న్యాయస్థానం మాకు తీర్పు ఇచ్చింది. కానీ ఇంతవరకు అమలు చేసే పరిస్థితి లేదు. కానీ వారికి అనుకూలమైనటువంటి విధానాలు మాత్రం అమలు చేసేటటువంటి గవర్నమెంట్లు వారికి అనుకూలమైనటువంటి విధానాలు కోర్టు సాకుతోటి తీసుకొని మనకు కావాల్సినటువంటి విషయాలు ఏవి కూడా చేయరు. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. ఖాళీ పోస్టులు లేవా అంటే ఖాళీ పోస్టులు విపరీతంగా ఉన్నాయి. ఇవాళ 2000 పైచీలకు గవర్నమెంట్ నోటిఫై చేసినటువంటి పోస్టులే ఉన్నాయి. ఈ 2000 పైచీలకు చేసేస్తే 2000 కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరూ కూడా రెగ్యులర్ అయిపోతారు. అవి కాకుండా కూడా ఇంకా ఖాళీ పోస్టులు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ప్రమోషన్ వచ్చినటువంటి ఏఎన్ఎంస్ అందరు ఉన్నారు, అవన్నీ కూడా ఖాళీ అయినాయి. ఇంకా నోటిఫై చేసేస్తే ఇంకా 1000 పోస్టుల దాకా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి రెగ్యులర్ ఏఎన్ఎంస్ అందరికి కూడా వెంటనే వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ సౌకర్యం కల్పించాలి. వాళ్ళకి ఇచ్చేటటువంటి ఇంక్రిమెంటు వాళ్ళకి ఏంటంటే మళ్ళీ హెచ్పి ట్రైనింగ్ అనేది ఒకటి ముడిపెట్టిర్రు. ఎవరికి లేనటువంటి ఆ సమస్య వాళ్ళకున్నది. ఏఎన్ఎంస్ అందరు కూడా ఈ హెచ్పి ట్రైనింగ్ అనేది ఎవరికి మగవాళ్ళకి ఎవరికి ఉండదు, కానీ ఏఎన్ఎంస్ మాత్రమే హెచ్పి ట్రైనింగ్ అనే ఒక ముడి సాకుతోటి వాళ్ళకి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్స్ కానీ ఆపేసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ డిపార్ట్మెంట్లో ఉన్నది. కాబట్టి ఆ రకమైనటువంటి వివక్షను మనం అందరం కూడా తిప్పికొట్టాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఎమ్మటే నిర్ణయం తీసుకొని మనందరికీ ఇలాంటి అది ట్రైనింగ్ ఇవ్వడం అనేది గవర్నమెంట్ బాధ్యత. ఆ గవర్నమెంట్ ట్రైనింగ్ ఇవ్వకుండా వీళ్ళందరికీ కూడా మరి ఆ ట్రైనింగ్ ఇవ్వదు, ప్రమోషన్లు ఇవ్వదు, ఇంక్రిమెంట్లు ఇవ్వదు. కాబట్టి ఈ రకమైనటువంటి వివక్షతోటి గవర్నమెంట్ యొక్క లోపానికి వీళ్ళందరినీ కూడా బలి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే అది గవర్నమెంట్ నిర్ణయం కాబట్టి వాళ్ళకు రెగ్యులర్ మిగతా ఏదైతే ఉద్యోగులకు ఇచ్చినటువంటి ఇంక్రిమెంట్లన్నీ కూడా వాళ్ళకి ఎట్లా ఇస్తుండ్రో, మేల్ ఎంప్లాయీస్కి ఎట్లా ఇస్తుండ్రో వీళ్ళకి కూడా అదే రకంగా కంటిన్యూగా ఇవ్వాలి. మీరు ట్రైనింగ్ ఇవ్వండి, మీరు ట్రైనింగ్ ఇచ్చేస్తే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచన గవర్నమెంట్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మిగతా అన్నీ కూడా డిమాండ్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చనిపోతే ఇప్పుడే చెప్పారు ఒక మహిళా ఉద్యోగి, అసలు చనిపోతే మీదే కప్పడానికి ఒక తెల్ల గుడ్డ కూడా అయ్యలేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉన్నది. కాబట్టి మరి గవర్నమెంట్ వీళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించేసి వాళ్ళకి అయ్యేటటువంటి మెడికల్ ఖర్చులు, ఇవాళ వైద్య ఆరోగ్య రంగంలో పనిచేస్తున్నాం కానీ వాళ్ళకి మాత్రం ఎలాంటి చికిత్స ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ ఏ హాస్పిటల్కి పోయినా వాళ్ళకి చికిత్స అందే పరిస్థితి లేదు. గవర్నమెంట్లో నియామకం లేదు, హెల్త్ కార్డు లేదు, మరి ఎలాంటి పరిస్థితులు లేదు. వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఆరోగ్యశ్రీ కార్డు కూడా వాళ్ళకి రాదు. అంటే ఇటు ఆరోగ్యశ్రీ కార్డు రాదు, ఇటు హెల్త్ కార్డు రాదు, వాళ్ళకి చికిత్స అందేటటువంటి పరిస్థితి లేదు. ఇలా ఎంత దౌర్భాగ్యంగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఎమ్మటే గవర్నమెంట్ ఎమ్మటే తక్షణమే మిగతా రెగ్యులర్ ఉద్యోగులకు ఏ రకంగా ఎట్లా ఇస్తున్నారో హెల్త్ కార్డు ఇవ్వాలి. రెగ్యులర్ హెల్త్ కార్డు ఎంప్లాయీస్ కూడా ఈరోజు హెల్త్ కార్డు పేరుతోటి 2 లక్షల వరకు మాత్రమే కవరేజ్ చేస్తూ ఉన్నారు. 2 లక్షలు కాదు, ఆరోగ్యశ్రీలో 10 లక్షల వరకు కూడా ఈ మధ్య గవర్నమెంట్ పెంచింది. ఈ 10 లక్షల వరకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చేటట్టుగా మరి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు, రెగ్యులర్ ఎంప్లాయీస్కు ఆ రకంగా అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మీరు ఇవన్నీ కూడా ఈ డిమాండ్లు పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో మొత్తం రెగ్యులర్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా వాళ్ళ ఉద్యోగుల సమస్యలు, ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కారం అయ్యే వరకు కూడా ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొస్తాం, ఈ కార్యాలయాన్ని ముట్టడి చేస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మా సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.